సామర్లకోటలో గత 15 రోజులుగా వృధా పోతున్న మంచినీరు తూతూ మంత్రంగా మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్న మున్సిపాలిటీ సిబ్బంది, అధికారులు. గత 15 రోజులుగా సామర్లకోట పట్టణానికి మంచినీటిని అందించే ప్రధాన పైప్ లైన్ లీక్ అవ్వడంతో రాత్రింబవళ్లు తేడా లేకుండా నీరు వృధాగా రోడ్డుపై ప్రవహిస్తోంది. ఇదే విషయంపై గత వారంలో వార్త ప్రచారం అవడంతో స్పందించిన అధికారులు నామమాత్రంగా రిపేర్లు చేసి చేతులు దులుపుకున్నారు.
ఇదే విషయాన్ని నేరుగా పత్రికా విలేకర్ మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్యకు తెలియచేసిన పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఒక ప్రక్కన ఎండాకాలంలో సరైన మంచినీరు అందక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే, ప్రజలు ఇబ్బంది పడకుండా మంచినీటి సరఫరాలో ఎటువంటి అవాంతరాలు జరగకుండా చూడాలని నాయకులు చెబుతూ ఉంటే మున్సిపాలిటీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రధాన రహదారి గుండా మంచినీరు కాలువను తలపించే విధంగా ప్రవహిస్తున్న రోడ్డున ప్రయాణం చేసే ప్రయాణికులు, స్థానికులు ఇబ్బంది పడుతున్నా అధికారులు మాత్రం నిర్లక్ష్య ధోరణిలో వ్యవహరిస్తున్నారు. ఒకే చోట రెండు చోట్ల పైప్ లైన్లు లీక్ అవ్వటంతో చాలా వరకు నీరు వృధాగా రోడ్డుపై ప్రవహించే కాలువలో కలుస్తుంది. ఇదే విషయాన్ని విలేకరి కమిషనర్కు తెలియపరిచినా పట్టించుకోలేదు. సామాజిక బాధ్యతతో ఒక విలేకరు చెప్పిన విషయాన్ని పట్టించుకోలేదు అంటే ప్రజల సమస్యలను మున్సిపాలిటీ అధికారులు ఏ విధంగా పట్టించుకుంటున్నారో అర్థమవుతుంది. పైగా ఇదే నీటిలో కలుషితమైన చెత్తా చెదారం ప్రధాన పైప్ లైన్లో కలిసే అవకాశం ఉంది. దీంతో పట్టణ ప్రజలకు అంటురోగాలు ఎక్కువగా ప్రబలుతాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
పైపులు బెజ్జలు పడిపోయి పైకి వచ్చేస్తుందండి వాటర్ ఒకేసారి. ఇది అప్పుడే 15 రోజులు పడి జరుగుతుందండి. ఇక్కడ అలాగే పోతుంది, వేస్ట్గా తడిసిపోతుందండి రోడ్లంతా, జనం అంతా ఇబ్బంది పడుతున్నారు. బుధవారం సంత దగ్గర అండి, బుధవారం మార్కెట్ దగ్గర ఇచ్చారండి.
మరి ఈరోజు మరి ప్రతి నెల కూడా మూడో శనివారం అనగానే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి కార్యాలయం కానీ, స్కూల్స్ కానీ, ఆఫీసులన్నీ కూడా ప్రత్యేకంగా శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. దీంట్లో ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆఫీసు, ప్రతి పాఠశాల, ప్రతి కార్యాలయం కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. దాని మీద అవగాహన కల్పించాలి. దీనివల్ల అంతా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేపట్టింది. దీన్ని ప్రతి నెల మనం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా మండల విద్యాశాఖ కార్యాలయం చుట్టూ ఉన్నటువంటి మొక్కలన్నీ పీకటం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి రాళ్ళు, చెత్త అంతా కూడా తొలగించి పరిశుభ్రంగా ఉంచడం జరిగింది. దీంట్లో భాగంగా మా ఆవరణలో ఉన్నటువంటి ఎండి ఆఫీస్ కూడా శుభ్రం చేయడం జరిగింది.
అందరూ కూడా ఇది విధిగా మనం మన యొక్క బాధ్యతగా తీసుకోవాలి తప్ప ఎవరో చెప్పారని కాకుండా మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామని గమనించుకుని అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని అదేవిధంగా మా ఎంఆర్సీ సిబ్బంది, మా ఉపాధ్యాయులు అందరూ కూడా దీంట్లో పాల్గొని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇది ప్రతి నెల కూడా చేస్తామని, ఏదైనటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ మరి చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you all.